అందుకే ఈ దేశంలో ఒక అలవాటు ఉండేది, కొత్తగా ఎవరైనా పెళ్ళైన వాళ్ళు ఉంటే కనీసంలో కనీసం ఒక్క 3 రోజులైనా గోసేవ చేసేవారు. ఎందుకు అంటే ఆ గోసేవ చేసినటువంటి కారణం చేత సమస్త దోషములు ఉపశమించి సత్సంతానం కలుగుతుంది. గోసేవ ఇవ్వలేనటువంటిది లేదు. ఇది నా మాట కాదు. ఒకప్పుడు వశిష్ఠుడే ఇక్ష్వాకు వంశంలోనే పుట్టినటువంటి సౌదాసుడన్న రాజుతో చెప్తాడు, ఈ లోకంలో అన్ని కోర్కెలను వర్షించగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి సాధనము ఒక్కటే, గోసేవ, గోవు ప్రదక్షిణం, గోశాలని నిర్మించడం, గోవుని పూజించడం, గోవు పట్ల పరమ భక్తితో ప్రవర్తించడం. గోవు లాంటి జీవి ఇక భూమండలంలో లేదు అని చెప్తాడు. కాబట్టి రఘువంశంలో అంత అద్భుత